అమెరికాలోని అలబామాలో ఉన్న హంటింగ్టన్ కాలేజ్ అనే యూనివర్సిటీలో ఒక భయానక దయ్యం కథ చాలా ప్రసిద్ధి. ఈ దయ్యాన్ని the Red Lady of Huntingdon College అని పిలుస్తారు. ఈ కథ మాంటెగోమెరీ, అలబామాలోని ప్రాట్ హాల్ అనే ప్రాచీన హాస్టల్ భవనానికి సంబంధించింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ చాలా బాగుంటుంది. అసలు ఇంతకీ ఈ రెడ్ లేడీ యొక్క కథ ఏంటి, అసలు ఏమైంది అన్న విషయానికి వస్తే, ఈ కథ 1900 సంవత్సరంలో ప్రారంభంలో జరిగిన సంఘటన ఆధారంగా చుట్టుముట్టి ఉంటుంది. ఒక యువతి పేరు మార్తా. ఈమెనే కొన్ని కథనాల ప్రకారం మార్గరెట్ అని కూడా అంటూ ఉంటారు. ఆమె ఉత్తర దక్షిణ భాగం అంటే నార్త్ ఈస్ట్ USA నుండి అలబామాలోని హంటింగ్టన్ కాలేజీలో చేరింది. ఆమెకు బంధువులపై ప్రేమ అనేది ఉండదు. స్నేహితులు కూడా తక్కువే. ఎవరితోనూ ఎక్కువగా కలవదు, మాట్లాడదు. అత్యంత అంతర్ముఖ స్వభావంతో ఏదో ఆలోచిస్తూ ఎవరితోనూ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటూ ఉండేది. అయితే ఆ యువతికి ఎరుపు రంగు అంటే అపారమైన ప్రేమ ఉండేది. ఆమె వేసుకునే దుస్తులు, గదిలోని తెరలు, బట్టలు, దిండ్లు, బెడ్షీట్లు, గోడలకుండే పోస్టర్లు అన్నీ కూడా ఎరుపు రంగులోనే ఉండేవి. అందుకే ఆమెను అందరూ the రెడ్ లేడీ అని పిలుస్తూ ఉంటారు. అయితే తను కాలేజీలో చేరిన మొదటి సంవత్సరంలోనే ఆమె ఎవరితోనూ మాట్లాడడం లేదు, స్నేహితులతో కలవడం లేదు. ఒంటరితనంతో మానసికంగా ఏదో ఆలోచిస్తూ బాధలో ఉండేది. నిద్రలేని రాత్రులు, ఆందోళనల మధ్య గడిపిన దశల అనంతరం ఆమె తన గదిలో తనను తానే హత్య చేసుకుంది. ఎరుపు రంగు చీర ధరించి ఎరుపు రంగు లైట్ వేసుకొని ఆమె రక్తపు మడుగులో తన ఊపిరిని విడిచిపెట్టింది. అప్పటి నుండి ప్రాట్ హాల్ భవనంలో చాలామంది విద్యార్థులు ఆమె ఆత్మను చూశామని చెబుతూ ఉండేవాళ్ళు. రాత్రిళ్ళు ఎరుపు రంగులో మెరిసే దుస్తులతో ఓ మహిళ కనిపించడం, హాస్టల్ గదిలో ఎరుపు అంటే రెడ్ లైట్లు అప్పుడప్పుడు ఆన్ అవుతూ ఉండడం, ఎవరో నడుస్తున్నట్టు చప్పుడు వినిపించడం, ఇలాంటి అనుభవాలన్నీ అక్కడ ఉండే వాళ్ళకి కలిగాయట. బహుశా అత్యంత ప్రాచుర్యం పొందిన సంఘటనల్లో ఒక విద్యార్థిని తన గదిలో ఎరుపు రంగు ఉమెన్ని చూసిందట. ఆమె అది కల కాదు, నిజంగా చూశానని అంటారు. ఆ విద్యార్థిని తీవ్రమైన భయంతో కాలేజ్ వదిలి వెళ్ళిపోయిందట, అక్కడ ఉండలేక భయంతో. ఈ రోజుకు కూడా ప్రతి సంవత్సరం కొంతమంది విద్యార్థులు రెడ్ లేడీ నైట్ పేరుతో ఒక స్పెషల్ ఈవెంట్ నిర్వహిస్తారట.
రెడ్ లేడీకి ఆత్మశాంతి కలగాలని ఈ ఈవెంట్ను నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఇప్పటికీ కూడా రాత్రులలో ఆమె ఆత్మ కొందరికి కనిపిస్తుందని అక్కడ వాళ్ళ నమ్మకం. అయితే ఈ కథకు కొన్ని భిన్నమైన వర్షన్లు కూడా ఉన్నాయి. కొందరు ఆమె పేరు అనాబెలే అని చెబుతారు, మరికొందరు ఆమె హత్యకు గురైంది అని భావిస్తారు. కానీ ప్రధాన థీమ్ మాత్రం ఒకటే. ఒంటరిగా మానసికంగా బాధపడిన ఓ యువతి తన వేదనను ఎరుపు రంగులో కనబరిచింది. మరణించిన ఆ బాధ ఆమెను వెంటాడుతోంది. ఈ కథ అమెరికన్ హారర్ స్టోరీలు, పుస్తకాలు, డాక్యుమెంటరీలలో ప్రస్తావించబడింది. కాలేజ్ గోడల మధ్య తిరిగే ఆమె ఆత్మ కాలేజ్ చరిత్రలో ఒక శాశ్వత భయంకర గుర్తుగా మారింది. The Red Lady of Huntingdon College ఈ కథ ఓ భయానక గాథ మాత్రమే కాదు, ఒంటరితనం, మానసిక ఆరోగ్యం మరియు ఇతరులతో సంబంధాలు అవసరమైనదనే ఓ బలమైన సందేశం ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇదండి రెడ్ లేడీ యొక్క కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.